తాజా అంశాన్ని చూస్తున్నాం. వరద ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. బుడమేరు డ్రైన్, కొల్లేరు ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. దీనిపై వివరాలు మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, సీఎం ఏరియల్ సర్వేకి సంబంధించి వివరాలేంటి?
పవిత్ర, ఏదైతే వరద ముంపు ప్రాంతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏరియల్ సర్వేకి వెళ్ళారు. దాదాపు 5 రోజుల పాటు స్థాయికి వెళ్లి అక్కడ వరదల్లో చిక్కున్న బాధితులకు ఎలాంటి ఆహారం అందింది, అలాగే ఎలాంటి సౌకర్యాలు అందాయి వంటివి క్షేత్రస్థాయికి వెళ్లి రోజుకి 2 సార్లు నుంచి 3 సార్లు వరకు కూడా క్షేత్రస్థాయికి వెళ్లి ఫీల్డ్ విజిట్స్ అనేవి చేయడం జరిగింది. ఆ 6 రోజుల నుంచి కూడా ఏదైతే విజయవాడ కలెక్టరేట్ ని ఆయన బస్సుగా ఏర్పాటు చేసుకుని ఒక బస్సులోనే ఉంటూ కూడా నిరంతర సమీక్షలు, అలాగే నిరంతర సమీక్షలతో ఆయన అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారు. అలాగే ఆయన కూడా స్వయంగా క్షేత్రస్థాయికి వెళ్ళటం, అలాగే అక్కడ అందుతున్న సహాయక చర్యలు ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకోవటం, ప్రత్యేకంగా వాళ్ళకి ఆహారం అందించాలి, వాస్తవాలు చెప్పాలని, అందకపోతే నిర్భయంగా చెప్పాలని చెప్పి కూడా వారి నుంచి స్వయంగానే పెన్తో నోట్ చేసుకోవటం వంటి చర్యలు చేపట్టారు. ఆ తర్వాత ఏదైతే వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా వాటికి అనుగుణంగా తీసుకున్న పరిష్కార మార్గాలను కూడా సమన్వయం చేశారు. ఇవాళ అసలు ఈ బుడమేరు ప్రాంతానికి సంబంధించి పరిస్థితి ఎలా ఉంది, అలాగే కృష్ణానది దిగువన ఉన్న ఆ పరివాహక ప్రాంతం ఏ విధంగా ఉంది, అలాగే కొల్లేరు సరస్సు ఎలా ఉంది అని తెలుసుకునేందుకు ఆయన ఏరియల్ సర్వేకి వెళ్ళారు. ముందుగా ఈ ప్రవాహాలను ఏదైతే కృష్ణానది దిగువన ఈ కరకట్టల దగ్గర ప్రవాహం ఎలా ఉంది, అలాగే అటు రేపల్లె సైడ్ కానీ ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లాకు వచ్చేసరికి 4 నియోజకవర్గాలు ఇటువైపు వస్తాయి. ఏదైతే విజయవాడ తూర్పుతో పాటు పెనమలూరు, అలాగే పామర్రు, అలాగే పెనమలూరు, పామర్రు, అవనిగడ్డ నియోజకవర్గాలు ఇటు వస్తాయి విజయవాడ తూర్పుతో పాటు. అలాగే అటు ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి అటు గట్టిక అవతల వైపున మంగళగిరితో పాటు వేమూరు, తెనాలి, అలాగే రేపల్లి నియోజకవర్గాలు వస్తాయి. మొత్తం 8 నియోజకవర్గాల పరిధిలో కృష్ణానది దిగువ ప్రాంతం ఏ విధంగా నీట మునిగింది, ఆ ప్రవాహం అది ఏ స్థాయిలో ఉందని తెలుసుకునేందుకు ఆయన ప్రస్తుతం ఏరియల్ సర్వే చేస్తున్నారు. అలాగే ఈ కొల్లేరు సరస్సుకు సంబంధించి కూడా ఏదైతే బుడమేరు వాగు, ఈ కొల్లేరు దీనికి సంబంధించి కూడా ఆ ప్రవాహ ప్రాంతాన్ని ఆయన స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ బుడమేరుకు సంబంధించి మొత్తం ఇంకా ఉన్న 3 గంటల్లో 2 గంటలు అనేది పూర్తి చేయడం జరిగింది ప్రభుత్వం. ఇవాళ మిలిటరీ కూడా ఏదైతే ఆర్మీ కూడా వచ్చి ఈ సహాయక చర్యల్లో పాల్గొంటుంది. మూడో గంట పూర్తి చేయడం విజయవాడ నగరానికి బుడమేరు నీరు రాకుండా ఆపటం అనేది సాధ్యం. అయితే దాదాపు 160 మీటర్ల పైగా ఆ గండి అనేది ఉండటంలో దాన్ని పూడ్చడం అనేది కొంత క్లిష్టతరంగా మారుతూ వచ్చింది. ఏదైతే అప్రోచ్ రోడ్డు వేసుకుంటూ మట్టితోనూ అలాగే రాళ్లతోనూ కూడిన అప్రోచ్ రోడ్డు ఆ గండి ప్రాంతానికి వేసుకుంటూ వెళ్లి ఆ గండిని పూడ్చడం అనేది ప్రభుత్వం ఇప్పటి వరకు చేస్తుంది. ఇందుకు మల్టిపుల్ ఏజెన్సీలు కూడా వచ్చింది. దాదాపు 5 రోజులుగా 2 గంటలు పూడ్చింది. ఇప్పుడు మరో 6వ గంటలు పూడ్చేందుకు కూడా తీవ్రంగా ప్రభుత్వం అనేది కృషి చేస్తుంది. దీనికి ఆర్మీ కూడా తమ వంతు సహాయ సహకారాలు ఏదైతే ఆర్మీ ఉన్న ప్రత్యేక ఇంజనీరింగ్ టెక్నాలజీతో కూడా ఈ గొండి పూడ్చే పనులలో కూడా అది వారు నిమగ్నమై వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అయితే అవతల వైపు ఏదైతే బుడమేరికి అవతల వైపు ఇటు విజయవాడ నగరానికి ఏదైతే 3 గంటలు ఉందో ఆ 3 గంటలన్నీ అయితే పూడ్చడానికి శరవేగంగా పనులు జరుగుతాయి. రేపు సాయంత్రానికల్లా మూడో గంటలు కూడా పూడ్చవచ్చని ఒక అంచనా అయితే ప్రభుత్వం వేస్తుంది. ఏదైతే వాతావరణం సహకరించి అలాగే వరద ప్రవాహం తక్కువగా ఉండే నార్మల్ స్థాయిలో కనుక ఉంటే రేపు సాయంత్రానికల్లా ఈ మూడో గంటలు కూడా పూడ్చవచ్చు అని ఒక అంచనా వేస్తుంది. అయితే బుడమేరికి అవతల పక్క అయితే దాదాపు 7 గంటల దాకా ఉన్నాయి. ఏదైతే 4 గంటలు ఏదైతే ఈ 3 గంటలకు సమాంతరంగా 4 గంటలు ఉన్నాయి. ఇంకా పైన వెలగలేని హెడ్ల దగ్గర ప్రాంతంలో మరో 3 నుంచి 4 గంటలు కూడా గుర్తించారు. వాటిని కూడా పూడ్చాల్సి ఉంది. వాటి తొలుత ఈ మూడో గంట పూడ్చిన తర్వాత కాలువకు అవతల వైపు ఉన్న గంటలు పూడ్చడానికి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అయితే మొత్తంగా చూస్తే కనుక ఈ బుడమేరు ప్రవాహానికి ఎక్కడ అడ్డుకట్ట లేకుండా ఎక్కడైతే ఈ కొల్లేరుకి వెళ్లే మార్గంలో ఎక్కడైతే తుప్ప చెట్లు ఉన్నాయో అలాగే ఇతరత్ర ఉన్నాయో వాటిని కూడా తొలగించాలని ఆదేశించారు.
ఓకే,
ప్రయత్నం.
ధన్యవాదాలు కృష్ణ.